శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారికి జూలై 17 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే సింహరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి స్వభావాలని చెప్పుకోవాలి. ఎవరు ఏ మాట అన్నా కూడా కొంచెం అంటే వీరికి ఏదైనా బాధ కలిగించిన విషయం అయితే మాత్రము వీరికి అమితమైనటువంటి కోపం వచ్చేస్తుంది. అలాగే కోపం వచ్చిందనే కాదండి, వీరికి ఏదైనా ఒక కోపం వచ్చిందంటే ఆ కోపానికి ఒక అర్థం కూడా ఉంటుంది. అంటే వీరికి ఎవరి మీద కూడా ఎప్పుడు పడితే అప్పుడు కోపం అనేది రాదండి. అలాగే అనాలని కూడా ఎవరిని అనరు. ఏదైనా కానీ ఒక విషయం ఉంటేనే దాన్ని లోతుగా పరిశీలించి అది నిజమా కాదనే విషయాన్ని తెలుసుకొని ఆ తర్వాత కోపాన్ని పెంచుకుంటారు. అలా కాకుండా అనవసరమైనటువంటి విషయాలు ఎందుకు కానీ ఎక్కువగా అంటే ఇంట్రెస్ట్ లేని అవసరమైనటువంటి విషయాలను వీరు అస్సలు పట్టించుకోరు. అలాగే టేక్ it ఈజీగా అనేటువంటి విషయాలు కూడా అంటే పోనీలే అని చెప్పి వదిలేస్తారంటే కానీ ఎవరిని కూడా ఎక్కువగా కోపంతో కానీ లేదంటే కక్ష సాధింపు చర్యలుగా అయితే వీరి ప్రవర్తన అనేది అస్సలు ఎప్పటికి కూడా ఉండదని చెప్పుకోవచ్చు. అయితే వీరికి కొన్ని సంవత్సరాల నుండి చాలా కష్టాలు, సమస్యలు ఎన్నో రకాలుగా వీరిని బాధ పెట్టేటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినప్పుడు కూడా వీరు ఎక్కడా కూడా తగ్గకుండా ఎవరి దగ్గర కూడా చేయి చాచకుండా ప్రతిరోజు కూడా వీరు చేసినటువంటి పనులన్నీ కూడా సక్రమంగా సజావుగా సాగించుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులతో చక్కగా మసులుకుంటూ ఉంటారు. కుటుంబానికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సింహరాశి వారికి కుటుంబం పట్ల అమితమైనటువంటి ప్రేమ ఉందండి. వారి కోసం వీరు ఏదైనా సాధిస్తారు, ఎంత కష్టమైనా పడతారు. అలాగే వారి కోసం వారికి ఏదైనా ఇవ్వాలనేటువంటి తపన వీరికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. స్త్రీలు కానీ పురుషులు కానివ్వండి, ఈ సింహరాశి వాళ్ళు అంతే, ఏ విధమైనటువంటి కష్టాన్ని అలాగే శ్రమను చాలా ఎక్కువగా చూపించకుండా మక్కువ చూపిస్తూ ఉంటారు. అంటే వీరికి ఏదైనా కావాలని చెప్పి అనుకోరనమాట. ఏదైనా కానీ ఒక కష్టం చేస్తేనే మనిషికి ఏదైనా ప్రతికూలం తగ్గుతున్నట్టుగా ఆ కష్టం వెనుక ఉన్నటువంటి బాధ, ఆ శ్రమ అనేది ఎలా ఉంటుందనేది ఈ సింహరాశి వారికి బాగా తెలుసు. కాబట్టి ఎంత కష్టమైనా కానీ భరిస్తారండి, ఓపికతో భరిస్తారు. చిన్నప్పటి నుండి కూడా వీరికి అలవాటైపోయింది అనమాట. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుండి చిన్నప్పటి నుండి వయసుకి ఎక్కువగా అంటే వీరు కష్టాలను అనుభవించడం అనమాట. చిన్న వయసు నుండే వీళ్ళు పెద్ద వయసులో అనుభవించినటువంటి బరువు బాధ్యతలు కావచ్చు, లేదంటే కష్ట నష్టాలు కావచ్చు, ఇలా అన్నీ కూడా చిన్న వయసు నుండే ఒకదాని తర్వాత ఒకటి ఎదురవుతూనే ఉండటం వల్ల ఏంటంటే వీరు చాలా కఠినంగా, మృదువుగా, దృఢంగా తయారైపోయారు. ఏదైనా కానీ వస్తే రాని చూసుకుందాం అన్నట్లుగా పూర్తిగా డిసైడ్ అయిపోయి ఉంటారనమాట. ఇక ఏ కష్టమైనా నష్టమైనా అన్నీ సంతోషమైన సమభావంతో స్వీకరిస్తారు. ఏది కూడా అంటే ఎంతవరకు భగవంతుడు మనకి ఇచ్చాడో అంతవరకే ప్రాప్తి అన్నట్లుగా వీరికి మనస్తత్వం అలా ఉంటుందన్నమాట. అలాగే వీరి వ్యక్తిత్వం ఇంకా ఎలా ఉంటుందంటే అండి, వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని అందరూ చెప్తూ ఉంటారు. కానీ నిజంగా వీరికి ఒక మాట మనసులో ఒక మాట ఆ చాట్ని ఒక మాట చెప్పడం చేత కాదండి. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఎక్కువగా జనం అలాగే ఉంటున్నారు. అంటే మన ముందు ఒక మాట మాట్లాడతారు, మన వెనక ఇంకో మాట మాట్లాడతారు. కాబట్టి మనంత మంచి వాళ్ళు ఎవరు లేరండి. మేమంతా తిరుగంటే ఏమీలాగా అస్సలు ఇంకెవరు కూడా ఈ పని చేయలేరు అన్నట్లుగా మన ముందు చాలా ఎక్కువగా పొగడుతూ ముంచేస్తూ మాట్లాడతారు. నిజంగా వెనక్కి వెళ్ళి మన గురించి చెప్పేటువంటి మాటలన్నీ కూడా ఆపోజిట్గా ఉంటాయన్నమాట. అలా చెప్తారు కాబట్టి వీళ్ళ మొహాలు వీళ్ళకేమో వచ్చు ఆ బొక్కలే అని చెప్పి అన్నట్లుగా మాట్లాడతారు. అలా మాట్లాడతారు కొంతమంది అయితే. కానీ ఈ రాశి వ్యక్తులు అలా కాదండి. ఏదైనా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేస్తారు. అంటే ఉన్నది ఉన్నట్లుగా కొండబద్దలయ్యే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అది వెనకైనా ముందైనా ఎక్కడికైనా సరే ఒక మాట మీద ఉంటారు. అలాగే కోపం వస్తే కోపాన్ని అప్పటికప్పుడే ముఖం మీద వచ్చేలా చూపిస్తారనమాట. అంటే కడుపులో దాచిపెట్టుకోరు, ఆ కోపాన్ని వెంటనే బయటకు వెనకెక్కేలాగా వీరి యొక్క ప్రవర్తన అలా ఉంటుంది. కాబట్టి కోపానికి తగిన విధంగా వీరి ప్రవర్తన తీరు కూడా ఎదుటి వ్యక్తులు నచ్చకపోవచ్చేమో కానీ వీరి మనసులో మాత్రం ఏది ఉండదండి. అయితే నటించడం అనేది చేత కాదని చెప్పుకోవాలి. అయితే ఈ సింహరాశి వారికి రేపటి రోజున పూర్తిగా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చండి. కొన్ని విషయాల్లో ప్రతికూలత కనిపించినప్పటికీ కూడా కొంత అంటే భగవంతుని యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల ప్రతికూలమైనటువంటి సమయాన్ని బయటపడవచ్చని చెప్పుకోవచ్చు. ఇక అలాగే చాలా డీసెంట్గా రేపటి రోజున వీరు పనులు వీరు చాలా అంటే చాలా బిజీగా గడుపుతారు. అలాగే వీరికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలో కూడా రేపటి రోజున వీరు ముందంజలో ఉంటారు. అంటే పని విషయంలో కావచ్చు, లేదంటే వ్యాపారం ఇలా ఏదైనా వృత్తికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చకచకా చేసేసుకొని సాయంత్రానికి అలా ఇంటికి వెళ్ళేసి కుటుంబ సభ్యులతో సంతోషంగా అయితే రేపటి రోజున గడపబోతుందని చెప్పుకోవాలండి. అలాగే పిల్లల నుండి మీరు ఏదైతే సక్సెస్ చేశారో వాటి నుండి కూడా మీరు ఏదైనా మంచిగా తెలుసుకోవాల్సిన విషయాలు కానీ, లేదంటే ఏదైనా కొంచెం అంటే వీరితో కాసేపు పేరెంట్స్తో గడపాలని చెప్పి చాలామంది పిల్లలు అంటే ఎదురు చూస్తూ ఉంటుంటారు కదా. అలా వీరు రేపటి రోజున పిల్లల కోసం కూడా సమయాన్ని అయితే కేటాయిస్తారు. అయితే ఇక్కడ అలాగే రేపటి రోజున మీకు బాగా అంటే భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో ఈ సింహరాశి వాళ్ళు, వారు కూడా చాలా చక్కగా మంచి విషయాలు రేపటి రోజున శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, చర్చలు కావచ్చు, ఇలా కుటుంబ సభ్యులతో కలిసి చక్కని మంచి మాటలను అయితే కాసేపు సరదాగా కాలక్షేపం చేసినట్టు టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు. ఇక అలాగే రేపటి రోజున కొంతమంది వ్యక్తుల వలన వీరికి కొన్ని రహస్యాలు అయితే బయటపడేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆ యొక్క రహస్యాలు కూడా ఏమిటి అంటే కనుక మీ యొక్క భూములకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేదంటే మీ ఇళ్ల స్థలాల గురించి కావచ్చు, లేదంటే మీ తాతల తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారో కదండి మీ పెద్దవాళ్ళు, అలా మీ పెద్దరికం నుంచి వచ్చినటువంటి ఆస్తిపాస్తి రాస్తుల విషయంలో కొన్ని విషయాలు అయితే మీ కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా తెలియజేయటమో, లేదంటే మీకు ఏదైనా స్థలాల విషయంలో మీకు రావాల్సినటువంటి ఏదైనా స్థలాలు మీకు దక్కవలసినటువంటి స్థలాలు ఉన్నాయని చెప్పి ఎవరో ఒకరి ద్వారా అయితే మీకు ఒక మంచి విషయం అయితే రేపటి రోజున జరగటం అయితే జరుగుతుందండి. ఈ విషయంగా మీరు ఆ విషయం తెలుసుకున్న వెంటనే చాలా ఆనందిస్తారు, అలాగే ఆశ్చర్యపోతారు కూడా అని చెప్పుకోవచ్చు. అయితే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వారి మాటలు విన్న తర్వాత వెంటనే డిసైడ్ అంటే డెసిషన్ తీసుకోకండి. అది నిజమా కాదా అనేది కనుక్కొని నిజంగా మీకు అవి దక్కేవా కావా అనేది 1-2 సార్లు ఆలోచించుకొని మాట్లాడుకొని ఆ తర్వాత స్టెప్ అనేది చేయండి. ఒకవేళ అది మీకు దక్కకపోయినా కూడా మీరు ఏదైనా నిజం అని చెప్పి ఆ వ్యక్తులు చెప్పిన వెంటనే నిజమని చెప్పేసి మీరు కోపంతో ఇన్ని రోజుల నుండి మాకు చెప్పలేదు, ఎవరో మిమ్మల్ని మోసం చేసినట్లుగా మీరు డిసైడ్ మైండ్ని కొంచెం జాగ్రత్తగా అయితే ఆచితూచి అడుగు వేసి విషయాన్ని కొంచెం ఇంకా సున్నితంగా పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే రేపటి రోజున మీరు చేయండి. అలాగే రేపటి రోజున కొన్ని పొరపాట్లు కూడా మీరు చేసేటువంటి అవకాశాలు కూడా సూచనలు కనిపిస్తున్నాయి. ఆ పొరపాట్లు కూడా ఏమిటంటే మీ సాటి ఉద్యోగస్తులతో కొన్ని విషయాలు మీరు షేర్ చేసుకోవడం లాంటివి, అంటే మీకు సంబంధించినటువంటి పనుల్లో అంటే మీరు ఏదైనా ఒక మంచి పని చేస్తున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉద్యోగం చేసేటువంటి విషయంలోనే మీ పక్క వాళ్ళకు కూడా తెలియనటువంటి విషయాలను కొన్ని విషయాలను అంటే మీరు దాచిపెట్టి సీక్రెట్గా మీరు ఏదైనా కొంచెం గ్రోత్ కోసం మీరు చేసుకునేటువంటి పనులు కూడా మీ సహోద్యోగులు కనుక మీరు షేర్ చేసుకున్నట్లయితే అది ఇంకొంచెం వాళ్ళు టేక్ it ఈజీగా అన్నట్లుగా మిమ్మల్ని పక్కన పెట్టేసి వాళ్ళు కొంచెం ఉన్నత స్థితికి వెళ్ళే విధంగా మీ పనుల్లో అంటే మీ పని మీకు దక్కకుండా చేసేటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు అనమాట. కాబట్టి ఈ విషయాలు కొంచెం జాగ్రత్త వహించి మీరు చేసుకున్నటువంటి పని మీకు మాత్రమే దక్కే విధంగా కొంచెం ఎవరికీ చెప్పకుండా ఈ విషయాలు జాగ్రత్తగా ఆలోచించుకోండి. పొరపాట్లను చేయకుండా మీ పనిని మీరు సక్రమంగా సైలెంట్గా చేసుకోండి. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్ల మీకు ఎన్ని కష్టాల సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్టం వలన మీకు జీవితాంతము అంటే జరుగుబాటుగా అయితే ఇబ్బంది అయితే లేదండి. అంటే ఏంటంటే తిండికి బట్టకి ఇలాంటివి ఉంటాయి కదా, అలా జరుగుబాటుకైతే ఎటువంటి ఇబ్బంది మీ రాశి వారికి లేదు. మీ భాగస్వామి వల్ల మీ జీవితాంతం కూడా మీకు తినడానికి ఒక ముద్ద మీ పిల్లలకు చక్కగా తీసుకోవడానికి కానీ మీ పిల్లలకు జరగాల్సినటువంటి అన్నీ కూడా సవ్యంగా అయితే జరిగిపోతూ ఉంటాయి. కోట్లు ఏమైనా అవసరం లేదండి. మనకు అప్పు చేసుకోకుండా మన అవసరాన్ని తీర్చుకోగలిగితే నిజమైన సంతోషం, నిజమైన కోటీశ్వరులు అప్పుడే అవుతాం. ఇక అలాగే రేపటి రోజున మీకు ఎప్పుడైనా కానీ మనకన్నా గొప్పగా ఉన్న వాళ్ళ గురించి ఎప్పుడు కూడా మనం పోల్చుకోకూడదండి. ఎవరైనా సరే మనకన్నా తక్కువలో ఉన్న వాళ్ళ గురించి మాత్రమే మనము ఆలోచించుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కాళ్ళు చేతులు లేని వాళ్ళని చూసి కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనలాంటి వాళ్ళు భగవంతుడు మనకు కనీసం కాళ్ళు చేతులైనా ఇచ్చాడు కష్టపడి పని చేసుకోవడానికి అని చెప్పి మనం అలా చూసి సంతోషించాలి. అలాగే కొంతమంది కారులో తిరిగే వాళ్ళని చూసి కూడా కొంతమంది కారు ఉంది కదా వాళ్ళకు మనకు లేదని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. కనీసం మనకు ఒక సైకిల్ అన్నా ఉంది కదా అని చెప్పేసి తృప్తి పడేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒకవేళ లేదు అంటే దాన్ని చేతనైన అయినంత కష్టం అనేది తప్పకుండా మనం పడాలి, సాధించుకోగలగాలి. అంతేకాని ఎప్పుడు కూడా పక్క వాళ్ళని చూసి మనకు అది లేదు ఇది లేదని మాత్రము పక్క వాళ్ళతో మనం ఎప్పుడు కూడా కంపేర్ చేసుకోకూడదు అనేటువంటి భావన కూడా ఈ simha rasi వారిలో దృఢంగా ఉంటుంది. మరి తెలుసా కానీ simha rasi వారి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.